హాయ్ అండి, నమస్తే అండి. Day two of స్వామి మాల. ఎర్లీ మార్నింగ్ ఫోర్కి లేచామండి. సెకండ్ డే కదా, కొంచెం టైం పట్టుద్ది. ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయితే స్వామి కూడా అలవాటు పడతారు. నేనంటే కొంచెం కార్తీక మాసం ముందు రోజు నుంచి లెగుస్తున్నాను కదా, నేను అన్నీ నీట్గా క్లీన్ చేసేసి ఇస్తానండి. మొత్తం మాప్ పెట్టేసేసి నేను స్వామితో పాటు సమానంగా లెగుస్తాను. గుమ్మం ముందు తులసమ్మ దగ్గర శుభ్రంగా ముగ్గులేసేస్తే స్వామి ద్వీపం పెట్టేస్తారు. మన పని మనమే చేసుకోవాలి. వాళ్ళు వాచ్మెన్ వాళ్ళు వస్తారు, వాళ్ళు వచ్చేటప్పటికి వరకు అంటే కుదరదు కదా. వాళ్ళ రొటీన్ వాళ్ళు, మనం తుడిచినా వాళ్ళు వాళ్ళు పని చేసుకుంటారండి. స్వామి దగ్గర మట్టుకే స్వామి మొత్తం అన్నీ నీట్గా చేసుకుంటారు. చేసుకుని తుడుచుకుని ఆయనే పెట్టుకుంటారు. మీకు ఇంకో విషయం చెప్పిన, ఆయన చాలా నీట్గా శుభ్రంగా ఉంచుకుంటారండి.
దీపం చేతిరావు మూషికవాహం పావూరు పాదావిషదే రూపం నానాపరిమళం విశ్వనాం అభిషేకం
నాకన్నా నీట్గా ఉంచుతారు దేవుడి మందిరం అంతానే. దేవుడి మందిరంలో స్మెల్ రావడానికి, మంచి వాసన రావడానికి జవ్వాది కూడా వేస్తూ ఉంటామండి.
సంయుక్తం అగ్నిగరం మయా కృతం ధూపయామి.
అప్పుడప్పుడు జల్లుతూ ఉంటాము.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
ఉత్తి పీట పెట్టి దాని మీద ఫోటోలు పెడితే బాగా కిందకి అయిపోయినట్టు ఉంటుందండి. అంటే ఇట్లాగా దీపారాధన పెట్టుకుంటానికి, ప్రసాదం పెట్టుకుంటానికి అట్లా వీలుగా ఉండట్లేదు. అందుకే ఏం చేసామంటే, మా దగ్గర పొడవాటి స్టోన్స్ ఉన్నాయండి రెండు, ఇట్లా సిమెంట్ స్టోన్స్ ఉంటాయి చూసారా, అవి అవి రెండు అట్లా ఎప్పుడు ఉంచుకుంటాము. స్వామి పూజ అప్పుడు అదే మాల వేసుకున్నప్పుడు తీస్తామన్నమాట. అవి శుభ్రంగా నీట్గా కడిగేసేసి పెట్టుకుని ఉంచుకుంటాము, పైన పెట్టేస్తాము. ఈ పూజ అప్పుడు తీస్తాము. తీసి అవి రెండు పెట్టి దాని మీద క్లాత్ వేసి అప్పుడు దాని మీద పీట పెట్టి దాని పైనేమో పటాలు పెడతామన్నమాట. అందుకని కొంచెం ఎత్తులో ఉన్నట్టు అనిపిస్తుంది. ఈరోజు స్వామికి పలహారం ఏమో ఫస్ట్ అల్పాహారము, టిఫిన్ ఏమో అల్పాహారం అని అంటారు. ఇడ్లీ వేసి పల్లీల చట్నీ చేశానండి. తర్వాత ఏమో భిక్షమో కోకోనట్ చట్నీ, పొటాటో ఫ్రై అనమాట, ఇంకా కర్డు. ఈరోజు ఏంటంటే ఇంటి దగ్గరే ఉన్నారు, అందుకని చెప్పేసి నేను ఈ వీడియో తీయడానికి కుదిరింది. రోజు లంచ్ పట్టుకెళ్తారు ఆయన, భిక్ష పట్టుకెళ్తారు. నేను బాక్స్ పెట్టేస్తాను. సాటర్డే సండే హాలిడే అండి, అంటే హాలిడే కాదు, సాటర్డే వెళ్తారు, హాఫ్ డే అనమాట. అందుకని ఇంకా ఫుడ్ తీసుకున్నారు ఇంటి దగ్గరే. స్వామి ఫుడ్ తీసుకునేటప్పుడు కంపల్సరీగా హారతి తీసుకుంటారు. స్వామికి ఇచ్చి తర్వాత ఈ స్వామి తీసుకుంటారు, హారతి అద్దుకుంటారు. సరేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? Thank you so much. స్వామియే శరణమయ్యప్ప.